నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ jayashankar sistla. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ dr siwayogi sistlaa jayashanker గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
ప్రకృతి ఎప్పటికప్పుడు స్పెషల్ స్పెషల్ డేస్ ని ఇస్తూనే ఉంటుంది. అంటే ప్రకృతే ముహూర్తాలు పెట్టి పంపిస్తుందేమో రోజుల్ని అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటి రోజే ఇప్పుడు మంగళవారం షష్ఠి తిథి కూడితో కూడి రావటం అసలు చాలా రేర్ గా జరుగుతూ ఉంటుంది ఇది అనేది వింటూ ఉంటాము. సో ఆ రోజు వైశిష్ట్యం ఏంటి, ఎట్లాంటి మనకున్నటువంటి కష్టాల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే పవర్, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఆ రకరకాల ఈటి బాధల నుంచి బయటపడడానికి స్వామిని విశేషంగా కొలుస్తూ ఉంటారు. మీ ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను, రేపటి రోజున విశిష్టత విశిష్టత ఏంటండి?
తప్పకుండా. మనం గత మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకున్నాం.
జరుపుకో
ఏంటి మార్గశిర శుక్ల షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిని మనం జరుపుకున్నాం.
అవును,
ఈ షష్ఠి అంటే పుష్యమాసంలో వచ్చే షష్ఠి, శుక్ల షష్ఠి తమిళ దేశం వారికి, కన్నడ దేశం వారికి ఇది ప్రధానంగా సుబ్రహ్మణ్య షష్ఠి అన్నమాట. తమిళ దేశం, కన్నడ దేశం, తుళు ప్రాంతం వారు, ఇంకా ఆ ప్రాంతం వారంతా కుక్కి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో విశేషమైన పూజలు, స్కంద షష్ఠి వేడుకలు అక్కడ చాలా విశేషంగా జరుపుతారు.
విశేషం. రైట్.
సో ఇక్కడ విశేషం ఏంటంటే పుష్యమాసం, పుష్యమాసానికి ఇది దీన్ని శని మాసం అని కూడా అంటారు. అంటే శుభకార్యాలు ఉండవు కానీ అన్ని నోములు, వ్రతాలు, పూజలు, పునస్కారాలు వీటికి ఎక్కువ ప్రాధాన్యతగా ఉంటుంది ఈ నెలలో,
అలాగే మనం సాధన చేసుకోవడానికి కూడా ఈ నెల ఎక్కువగా
ఎక్కువగా ఉపయోగపడుతుంది.
ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలైంది.
ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైంది. సో మకర సంక్రమణం తర్వాత వచ్చే ఈ షష్ఠి చాలా విశేషమైన ఉత్తరాభాద్ర నక్షత్రయుక్త
ఫస్ట్
షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని భగవానుడు. సో ఎవరి ఇంట్లో ఆ రోజు విశేషంగా అంటే దాన్ని ఒక అదృష్టం కింద భావించాలి. ఇలాంటి ఒక అరుదైన కలయికతో కూడుకున్న మంగళవారం పదహారో తారీఖు ఏంటి జనవరి పదహారు మంగళవారం నాడు ఉత్తరాభాద్ర నక్షత్రం, షష్ఠి తిథి, సుబ్రహ్మణ్య స్వామి అంటే మనకి స్కంద షష్ఠి కాకపోయినా కూడా మన ఇంట్లో గనక ప్రాబ్లం ఉంటే, అంటే వివాహంలో జాప్యాలు అవుతున్నా, లేదా వివాహం జరిగి వాళ్ళు ఏదన్నా అడ్డంకులతో ఫీల్ అవుతున్నా, వాళ్ళు ఏదన్నా డిస్టర్బెన్సెస్ ఫీల్ అవుతున్నా, వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామిని మీ శక్తి కొలది విశేషంగా ఆరాధించి
ఎలా ఎలా ఆరాధించమంటారు?
సుబ్రహ్మణ్యం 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 అనుకోవాలి అంతే, నిరంతరం రోజంతా అంతే.
అంతే. ఆ నామానికే ఆయన ఆ
సుబ్రహ్మణ్యం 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 సుబ్రహ్మ. ఇప్పుడు భగవాన్ సత్యసాయిబాబా వారు ఎవరిని ఉపాసించారని?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం. సో సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అని స్మరించుకోవచ్చు. లేదా మీకు ఏదన్నా మంత్రాలు ఉపదేశం ఉంటే మంత్రోపాస మంత్రానుష్ఠానం చేసుకోవచ్చు. ఏమీ లేని వాళ్ళు కూడా స్వామి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అంటే చాలు. ఇలా విశే విశేషంగా మీరు దండం పెట్టుకొని, అంటే అక్కడ మనసు ప్రధానం. మీ మనసు అనే పుష్పాన్ని ఆ స్వామి పా స్వామివారి పాదాల దగ్గర అర్పించి ఆ రోజు మీరు స్వామిని పూజించి ఇది చేసుకుంటే వివాహంలో అడ్డంకులు ఉన్నా, మీ వివాహం జరిగి భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్స్ ఉన్నా ఏంటి ఆ అడ్డంకులన్నీ ఉంటుందండి.
వైవాహిక జీవితం, పిల్లలకి సంబంధించి కూడా ఏమైనా ఉంటుందండి?
ముఖ్యంగా వివాహానికి, వివాహంలో జాప్యానికి ఇది బాగా పనిచేస్తుంది. వివాహంలో జాప్యానికి పనిచేస్తుంది, సంతానంలో జాప్యానికి కూడా పనిచేస్తుంది.
అదే
సో ఈ ఆ రోజు మీరు ఏం చేయాలంటే ఎవరైనా సరే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి మీ శక్తి కొలది ఆరాధించి నువ్వులు బెల్లము కలిపిన చింబిరిని నివేదించాలి, దాన్ని పంచిపెట్టాలి. నువ్వులు చిమ్మిరి, నువ్వులు బెల్లం.
చిమ్మిలి,
అంటే చిమ్మిరి అంటే అందరికి అర్థం కాదు.
నువ్వులు బెల్లం
నువ్వులు బెల్లం కలిపిన మిశ్రమాన్ని అందరికీ పంచిపెట్టాలి.
తీసుకోవాలంటే భయపడుతూ ఉంటారండి జనాలు. నువ్వులు తీసుకోవాలంటే
ఇప్పుడు భయపడే వాళ్ళకి మనం ఏం చెప్తామండి, ఏంటి భయపడితే కొత్తగా వస్తుంది అంటే లేనిది ఏదైనా కొత్తగా వస్తుందా, ఉన్నది ఏదైనా పోతుందా? ఏం లేదండి.
అసలు ఆన్ this note అండి, డెఫినెట్లీ డెఫినెట్లీ.
స్వామివారి ప్రసాదం కింద భావించి తీసుకోవాలి
అసలు నువ్వులతోటి ఇప్పుడు ఏదో శని భగవానుడు మనకు వచ్చేస్తారు, వాళ్ళదేదో మనకు వచ్చేస్తుంది అంటే, మరి మంత్రయుక్తంగా తీసి చేసినటువంటి దానానికి అది ఆ ఫలితం ఉంటుంది.
అంతే,
నువ్వులేదో మనం మన చేత్తో ఇచ్చేస్తే ఎందుకు ఉంటుంది? చిన్న లాజిక్ ఆలోచించాలి కదా.
అట్లా ఏముండదు, లాజిక్ ఆలోచించి అంతే.
పవర్ కి పవర్ మంత్రానికి ఉంది అంతేనండి.
మంత్రంతో పాటు ఈ వస్తువుని జోడించి దాన్ని దానం ఇచ్చినప్పుడు ఫలానా కామ్యానికి ఈ ఈ పదార్థాన్ని నేను దానం ఇస్తున్నాను, దా దానం క కరిష్యే అని అన్నప్పుడు మాత్రమే అది పనిచేస్తుంది తప్ప మామూలుగా <laughs>
ఎగ్జాక్ట్లీ మాత్రమే ఎగ్జాక్ట్లీ. ఇంకెప్పుడు నువ్వులు ముట్టుకో, అసలు నువ్వుల్ని ఇంట్లో పెట్టుకోకుండా రకరకాల అంటే ఎంత భయమో శని భగవానుడు అంటే.
అవును ఉండాలి.
ఆ మాత్రం భయం ఉండొచ్చు కానీ భక్తితో కూడిన భయం అయితే బాగుంటుంది.
అవును, అంటే శని భగవానుడు ఎంత మేలు చేస్తాడో కూడా వాళ్ళకి తెలియదుగా.
తెలియదుగా.
ఆయన ఎంతో మేలు చేస్తాడు.
ఎగ్జాక్ట్లీ
అది మనం పద్ధతిగా ఉండి మనం క్రమశిక్షణలో ఉంటే ఆయన ఆయన చేసినంత మేలు ఎవరు చేయలేరు, ఆయన ఇచ్చినంత సంపద ఎవరు ఇవ్వలేరు, ఆయన ఇచ్చినంత విజయం ఎవరు ఇవ్వలేరు.
ఎగ్జాక్ట్లీ.
ఏంటి సో ఆ నువ్వులు చిమ్మిరి కలిపిన మిశ్రమాన్ని నివేదించి పంచిపెడితే అది ప్రసాదం అవుతుంది.
రైట్,
సి మనం మనం తింటే అది ఆహారం, నివేదించి పెడితే అది ప్రసాదం.
ప్రసాదం, కరెక్ట్.
ఏంటి? సో దాన్ని నివేదించి పెట్టాలి. అంతేకాకుండా వివాహం మాకు ఎన్నో సంబంధాలు చూస్తున్నామండి, మాకు ఎట్లా చూసినా కూడా ఎన్ని సంబంధాలు చూసినా పిల్లాడు నచ్చితే, సంబంధం నచ్చితే వాళ్ళ జాతకం కుదరట్లేదు, లేదా జాతకం కుదిరితే మిగతావి నచ్చట్లేదు, ఎన్ని చూస్తున్నామో మాకు తెలియదు. అన్ని ప్రాంతాల వారిని అక్కడికి మేము శాఖాభేదం కూడా అన్ని వదిలేసి
ఇంకా శాఖ భేదాల్లో ఉన్నాం
అంటారు, అంటే చెప్పేవాళ్ళు నా దగ్గరకు వచ్చి చెప్తారు కదా. సో అది కూడా వదిలేసి చూస్తున్నామండి
ఆడపిల్ల అయితే చాలండి అనేవాళ్ళు ఉన్నారు సార్.
ఉన్నారు. కాకపోతే ఇన్ని అన్ని అంటే ఎన్నో ఎన్నిటికో కాంప్రమైజ్ అయ్యి మేము అంగీకరించినా కూడా సెట్ అవ్వట్లేదు వివాహం ఉన్న వాళ్ళకి.
యా యా
సో జనరల్గా మనం చూసుకుంటే కనుక జాతకరీత్యా గ్రహస్థితి రీత్యా వివాహం ఆలస్యం అవ్వడానికి కారణం శని భగవానుడు. వివాహం జరగకపోవడానికి, టైంకి సరైన సంబంధం రాకపోవడానికి, వచ్చిన సంబంధాలు కుదరకపోవడానికి కుజుడు కారణం. సో మనకు ఆ రోజు ఒక బహుమానంలాగా, భగవంతుడిచ్చిన వరంలాగా మంగళవారం, షష్ఠి, ఉత్తరాభద్ర నక్షత్రం ఈ మూడు కలిపి రావడం అనేది అద్భుతమైన కలయికగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మకర సంక్రమణ నుంచి అద్భుతాలు స్టార్ట్ అవుతున్నాయి. అద్భు మకర సంక్రమణం ఒక అద్భుతం, అక్కడి నుంచి వస్తే ఇది నెక్స్ట్ ఇది అద్భుతం షష్ఠి రోజు. ఆ రోజు మనం అనుకున్నట్టుగా ఈ నువ్వులు చిమ్మిరి ప్రసాదం పంచిపెట్టి మీకు ఇంకా శక్తి ఉంటే కనుక మీ కుదిరినంత మందికి, బాగా చలికాలం కదా puhsya masam అంటే, అందుకని మీకు శక్తి ఉన్నంత మందికి పేదవారికి లేదా గుడి దగ్గర యాచకులకి, వీళ్ళకి లేని వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి మీరు రగ్గులు పంచిపెడితే మీకు చేతనైంది ఒకటి నుంచి తీసుకోండి, మీరు ఎన్నైనా పంచిపెట్టుకోండి.
యాచకులు,
మీకు అస్సలు లేదు కనీసం ఒకటి పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి, లేదా ఓ పదకొండు పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి మీ దగ్గర ఉందంటే. ఇంకా అధికస్య అధికం ఫలం.
యా
మీరు మీరు ఇట్లా అది ఆ రగ్గు సరి అయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళు ఆ రోజు చలికి వాళ్ళు రక్షింపబడి దాన్ని వినియోగించుకొని ఆ మహాదాత నాకు ఇచ్చారు ఇది అని వాళ్ళు కనుక తృప్తి పడితే అతి శీఘ్రంగా మీ ఇంట్లో పెళ్లి బాజా.
దాన్ని వినియోగించు, యా కూడా వినియోగించుకోదగ్గ రోజు ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుని చాలా చాలా మనస్ఫూర్తిగా స్వామిని కొలుచుకోవటానికి వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చక్కగా మాకు తెలియజేశారు ఇంత ఇన్ని విశేషాలు ఉన్నాయి ఇలా చేసుకోండి అని. చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
ఆయుష్మతి భవ.